Hello friends, welcome back to our channel. దేశంలో సైబర్ మోసాలు పెరిగిపోతూనే ఉన్నాయి. సంబంధిత అధికారులు ఈ సైబర్ మోసగాళ్ల వలలో పడిపోవద్దని హెచ్చరిస్తూనే ఉంటారు. అయినప్పటికీ ప్రతిరోజు ఏదో ఒక మూల ఇలాంటి ఓ కేసు నమోదవుతూనే ఉంటుంది. తాజాగా ముంబైకి చెందిన ఓ మహిళ ఏకంగా ఇరవై కోట్లు కోల్పోయిన ఉదంతం వెలుగులోకి వచ్చింది. ముంబైకి చెందిన ఎనభై ఆరేళ్ల మహిళకు కొందరు మోసగాళ్లు ఆధార్ కార్డు దుర్వినియోగం అవుతున్నట్లు కాల్ చేసి చెప్పారు. స్కామర్లు పోలీస్ అధికారులు అంటూ పరిచయం చేసుకున్నారు. అక్కడి నుంచి స్కామ్ ప్రారంభమైంది. ఆధార్ కార్డును చట్టవిరుద్ధ కార్యకలాపాలకు దుర్వినియోగం చేస్తున్నారనే నెపంతో ఆమెను డిజిటల్ అరెస్టు చేశారు. కేసును పరిష్కరించడానికి అనేక బ్యాంకు ఖాతాలకు డబ్బును బదిలీ చేయమని బలవంతం చేశారు. ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకూడదని ఆమెను హెచ్చరించారు. అయితే జరుగుతున్న మోసాన్ని గుర్తించిన మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయితే అప్పటికే ఇరవై పాయింట్ రెండు ఐదు కోట్లు కోల్పోయింది. ఫిర్యాదు స్వీకరించిన తర్వాత ఏ ఖాతాలకు డబ్బు బదిలీ అయిందనే విషయాలను పరిగణలోకి తీసుకుని ట్రాక్ చేసి మోసగాళ్లను గుర్తించే పనిలో నిమగ్నమయ్యారు. అక్రమ వస్తువులు, డ్రగ్స్, నకిలీ పాస్పోర్ట్ లేదా ఇతర నిషేధిత వస్తువులు తమ పేరుతో పార్సిల్ వచ్చినట్లు చెబుతారు. ఇదే నేరంగా పరిగణిస్తూ ఇలాంటి అక్రమ వస్తువుల విషయంలో బాధితుడు కూడా పాలు పంచుకున్నట్లు భయపెడతారు. ఇలాంటి కేసులో రాజీ కుదుర్చుకోవడానికి డబ్బు డిమాండ్ చేస్తారు. అలాంటి మోసాలనే డిజిటల్ అరెస్ట్ అని అంటారు. డిజిటల్ అరెస్ట్ స్కామ్లో వ్యక్తులను భయపెట్టడానికి లేదా మోసగించడానికి ప్రభుత్వ సంస్థలు, చట్టం అమలుతో సహా వివిధ సంస్థల అధికారులు మాదిరిగా వ్యవహరిస్తారు. ఇలాంటి కాల్స్ వస్తే జాగ్రత్తగా వ్యవహరించాలి. ఒక్కసారి నమ్మితే భారీగా మోసపోవడానికి సిద్ధమయ్యారన్నమాటే. పోలీసులు లేదా యుఐడిఏఐ అధికారులు ఎప్పుడూ మీ వ్యక్తిగత వివరాలను, ఓటీపీ వంటి వివరాలు ఫోన్ చేసి అడగరు. కాబట్టి ఎవరైనా కాల్ చేసి ఇలాంటి వివరాలు అడిగారంటే తప్పకుండా వాళ్ళు మోసగాళ్ళు అని అర్థం. మీకు అలాంటి కాల్స్ వస్తే వెంటనే డిస్కనెక్ట్ చేసి సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయండి అని పోలీసులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే హైదరాబాద్ శివార్లో మరోసారి డ్రగ్స్ కలకలం రేపింది. నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో పోలీసులు యువతిని పట్టుకున్నారు. ఆమె వద్ద నుంచి డ్రగ్స్ను స్వాధీనం చేసుకున్నారు. ఆమెతో పాటు ఉన్న మరో యువకుడిని సైతం అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. పోలీసుల విచారణలో యువతి టాలీవుడ్కు చెందిన ఒక యంగ్ హీరో ప్రేయస్గా చెప్పింది. ఎస్ఓటీ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నార్సింగ్ పరిధిలో డ్రగ్స్ తరలిస్తున్నట్లుగా విశ్వసనీయమైన సమాచారం రావడంతో వెంటనే ఎస్ఓటీ బృందం తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగానే ఓ యువతి అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్న క్రమంలో యువతి టాలీవుడ్కు చెందిన యంగ్ హీరో ప్రేయస్గా గుర్తించారు. పట్టుబడిన యువతిని లావణ్యగా గుర్తించారు. యువతితో పాటు ఉనీత్ రెడ్డి అనే యువకుడిని కూడా పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి నాలుగు గ్రాముల ఎండిఎంఏ మత్తు పదార్థాన్ని స్వాధీనం చేసుకున్నారు. యువతి హ్యాండ్ బ్యాగ్లో డ్రగ్స్ దొరికినట్లు పోలీసులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.